చాలా మంది హీరోల్లాగే అల్లు అర్జున్ కూడా కొన్ని సినిమాలను రిజెక్ట్ చేశారు. డేట్స్ అడ్జస్ట్ అవ్వకపోవడమో, స్టోరీ సూట్ కాకపోవడమో, కథ నచ్చకపోవడమో, ఇలా వివిధ కారణాలతో బన్నీ వదిలేసిన సినిమాలు చాలానే ఉన్నాయి. అందులో కొన్ని బ్లాక్ బస్టర్ అవ్వగా కొన్ని బాక్స్ ఆఫీస్ దగ్గర బోల్తా పడి అల్లు అర్జున్ జడ్జిమెంట్ కరెక్ట్ అని నిరూపించాయి. అలా అల్లు అర్జున్ రిజెక్ట్ చేసిన ఒక సినిమాతో ఒక క్రేజీ హీరో సూపర్ సక్సెస్ని సాధించారు. ఇక అసలు విషయంలోకి వెళ్తే విక్రమ్ కే కుమార్కు టాలెంటెడ్ డైరెక్టర్గా పేరుంది. 13B, 24, మనం వంటి ఎన్నో సూపర్ హిట్ సినిమాలను తెరకెక్కించారు విక్రమ్ కే కుమార్. అలాగే యూత్ స్టార్ నితిన్కు కూడా ఇష్క్ రూపంలో బ్లాక్ బస్టర్ హిట్నిచ్చారు. అయితే ఈ సినిమాకు హీరోగా నితిన్ ఫస్ట్ చాయిస్ కాదట. విక్రమ్ కే కుమార్ అల్లు అర్జున్తో ఈ సినిమా చేద్దామనుకున్నాడట. బన్నీకి కథ కూడా చెప్పాడట. అయితే అప్పటికే అల్లు అర్జున్ చేతిలో పలు సినిమాలు ఉండడంతో ఇష్క్ సినిమాపై పెద్దగా ఆసక్తి చూపించలేదట బన్నీ. దీంతో ఆ మూవీని నితిన్తో చేసి సూపర్ సక్సెస్ కొట్టారు విక్రమ్ కే కుమార్. ఈ సినిమాతోనే 13 ఫ్లాప్ సినిమాలకు చెక్ పెడుతూ సూపర్ సక్సెస్ అందుకున్నాడు హీరో నితిన్. కేవలం ఇష్క్ ఒకటే కాదు, వివిధ కారణాలతో అల్లు అర్జున్ రిజెక్ట్ చేసిన సినిమాల్లో కొన్ని సూపర్ హిట్ మూవీస్ కూడా ఉన్నాయి. జయం, భద్ర, బొమ్మరిల్లు, 100% లవ్, అర్జున్ రెడ్డి, పండగ చేసుకో, నాని గ్యాంగ్ లీడర్ సినిమాలు కూడా మొదట అల్లు అర్జున్ దగ్గరికే వచ్చాయట. అయితే వివిధ కారణాలతో బన్నీ వాటిని వద్దనుకున్నాడట. ఇక ప్రస్తుతం అట్లీ కుమార్ దర్శకత్వంలో ఓ పాన్ వరల్డ్ మూవీ చేస్తున్నారు అల్లు అర్జున్. ఈ పాన్ వరల్డ్ మూవీలో బాలీవుడ్ అందాల తార దీపికా పదుకోన్ హీరోయిన్గా నటిస్తున్నారు. సుమారు 800 కోట్ల భారీ బడ్జెట్తో అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ సినిమాను నిర్మిస్తోంది సన్ పిక్చర్స్. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. గార్డియన్ ఆఫ్ the Galaxy తరహాలో హాలీవుడ్ లెవెల్లో ఈ మూవీ తెరకెక్కనుందని సమాచారం.